నమస్తే, నేను మీ చైతన్య. భారతదేశం నేడు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన 75వ సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ రోజు నుంచి ఏడాది పొడవునా ఉత్సవాలను నిర్వహించనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ సంవత్సరం రాజ్యాంగం ఆమోదించబడిన 75వ వార్షికోత్సవాన్ని సూచిస్తుంది మరియు దేశవ్యాప్తంగా ఏడాది పొడవునా వేడుకలు నవంబర్ 26, 2025 వరకు కొనసాగుతాయి. నవంబర్ 26, 1949న భారత రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని ఆమోదించింది. ఇది జనవరి 26, 1950 నుండి అమల్లోకి వచ్చింది. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో పార్లమెంటు ఉభయ సభల సభ్యులను ఉద్దేశించి ప్రసంగించనున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, ఢిల్లీలోని మిషన్ హెడ్స్ హాజరు కానున్న ఇతర ప్రముఖులు. భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన 75వ వార్షికోత్సవానికి అంకితమైన స్మారక నాణెం మరియు స్టాంపును విడుదల చేయనున్నారు. Making of the Constitution of India a Glimpse మరియు Making of the Constitution of India and its Glorious Journey అనే పుస్తకాలు కూడా విడుదల కానున్నాయి. రాజ్యాంగం సంస్కృతం మరియు మైథిలిలో విడుదల చేయబడుతుంది. భారత రాజ్యాంగ కళకు అంకితమైన బుక్లెట్ కూడా ఈ సందర్భంగా విడుదల చేయబడుతుంది. సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ 19 నవంబర్ 2015న ప్రభుత్వం ప్రతి సంవత్సరం నవంబర్ 26వ తేదీన రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని ప్రకటించింది.